గుర్తు పెట్టుకోండి, ఎవరికి భయపడద్దు. మనం చేసేది మంచి పని, ఎవరికి భయపడద్దు. నేను చూసుకుంటాను, ఎవడొచ్చినా నేను చూసుకుంటాను. ఓకేనన్న, ఇంకా స్ట్రాంగ్గా కష్టపడాలి.
సెకండ్.
సినిమా ఇండస్ట్రీలో మంచి పనులు చేద్దాం. సెకండ్ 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 మీరు రండి. మీరే మీరు అడిగిన క్వశ్చన్ మళ్ళీ రిపీట్ చేయండి.
మీరు ఈ రెండు వందల సినిమాలు అయితే ఏవైతే చేస్తున్నారో బిజినెస్ లేకపోతే పబ్లిసిటీ కోసమా?
సూపర్, అర్థమైంది ఎప్పుడైనా? క్లారిటీ ఉందా?
సార్ ఇంకోటి ఇంకోటి అడగాలనుకుంటున్నాను సార్.
ఇప్పుడు కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారు. సర్వీస్ చేస్తున్నాడు, బిజినెస్ అంటున్నాడు, బిజినెస్ చేస్తున్నాడు, సర్వీస్ అంటున్నాడు అని చెప్పేసి ఆ క్వశ్చన్ అదే కొంచెం కన్ఫ్యూజన్లో ఉండు.
నెక్స్ట్.
క్వశ్చన్ ఇప్పుడు లేదు, మళ్ళీ నెక్స్ట్ ఫంక్షన్
ఇంకోటి అడగాలను.
నెక్స్ట్.
చూద్దాం.
నెక్స్ట్.
చాలు, రైట్, మీరు రండి.
అది పట్టుకోమను, లేకపోతే వాళ్ళు వాళ్ళకైనా పట్టుకోమను.
రండి. తనకు తను ఈసీకి ఒక పక్క ఆర్టిస్ట్గా టెక్నీషియన్గా వస్తూనే తను మీడియా పర్సన్గా తను కూడా అటు ప్లాన్ చేసుకుంటూ వస్తున్నారు. కంటిన్యూగా వస్తున్నారు ప్రాజెక్టులకి, కంటిన్యూ ఫంక్షన్కి వస్తూనే ఉన్నారు. మీడియా పీపుల్ అంతా రెగ్యులర్గా రావడానికి ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే మీరే స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు నాకు రోజు పెరిగిపోవాలి మీడియా అంతా. మీడియా మనం స్ట్రాంగ్గా ఉంటే మనం ఎన్ని మంచి పనులైనా చేయొచ్చు. మీ మీ సపోర్టే నాకు కావాలి ఇప్పుడు. మీ సపోర్ట్ కీలకం.
ఖచ్చితంగా ఉంటుంది.
ఎందుకంటే ఒక మంచి పని మరుగున పడిపోతుంది మీ సపోర్ట్ లేకపోతే.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది సార్.
చేయండి. సినిమా ఇండస్ట్రీలో ఎవరు చేయని కొత్త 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 పనులను చేద్దాం. సినిమా ఇండస్ట్రీలో అసలు ఎవరు చేయలేరు, మనం చేద్దాం. ఓకేనా? ఓకేనా? చల్
ఫోర్త్.
రండి, మీరు రండి.
అదే మైక్.
ఈ డేర్ ఎవరు చేయలేరు. పది నిమిషాలు, ఐదు పది నిమిషాలు లైవ్ డైరెక్ట్గా ఎవరు చేయలేరు అది. సో చాలా గొప్పగా చిన్న సినిమాకి సపోర్ట్ చేయాలని వాళ్ళు వచ్చారు చూడండి, నిజంగా హ్యాట్స్ ఆఫ్ మీకు. మీడియా టోటల్ ప్రముఖంగా నేను చెప్పేది, మీలాంటి డేర్ పర్సన్స్ మీడియాలో ఉండాలి, మీడియాలో ఉండాలి. హల్చల్ చేయండి అంతే, చేసేది మంచి పని, దుమ్ము లేపండి అంతే. నాకు తెలిసి ఆ వాట్సాప్ పగిలిపోయి ఉంటుందని డౌట్ నాకు.
ఫోన్లో పోయినా.
ఫిఫ్త్.
అదేనా? ఫిఫ్త్
ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఇవే ఇవే రికార్డ్స్. ఫైవ్ మెంబర్స్కి థౌజండ్, ఫిఫ్టీ టెన్ మెంబర్స్కి ఫైవ్ హండ్రెడ్ మీడియా తరఫున.
ఫ్రెండ్స్, ఇవి ఎవరికి వస్తాయో తెలియదు, ఇన్స్టెంట్గా వస్తుంటాయి, ప్లాన్ చేసుకుంటూ వెళ్ళిపోవడం అంతే. నేను నా మీడియా పీపుల్కి ప్రేమతో ఇస్తున్న గిఫ్ట్స్ ఇవి. ఓకేనా? ఎందుకంటే మనము యూట్యూబర్స్ అలా సర్వైవ్ కాలేము, మీ రెవెన్యూతోనే మీరు బతకాలంటే కష్టం, అందువల్ల ఇవంతా అనమాట. ఓకేనా? ఇవన్నీ ఒరిజినల్ నోట్లే,
సార్ అయితే ఒక స్మాల్ డౌట్.
ఇప్పుడు లే ఇప్పుడు లే టైం అసలు టైం time అస్సలు లేదు, అర్థం చేసుకోండి ప్లీజ్ please.
Next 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 please. Six
మళ్ళీ మనం ఫంక్షన్ కలుద్దాం.
six media తరపున సిక్స్
కానీ మీడియా అంతా గుర్తుపెట్టుకోండి, ఐదు సినిమాల ఫంక్షన్ ప్రసాద్ ల్యాబ్లో ఉంటుంది. ఆ రోజు మీ క్వశ్చన్లతో మోత మోగిపోవాలి. మీరు ఇండస్ట్రీ ఒక్కసారి తిరిగి చూడాలి ఇటు,
ఖచ్చితంగా
సూర్యాబాయి పక్కన మేము ఉంటాం.
అంతే.
సిక్స్.
సూర్య సూర్యాబాయ్ బోల్తే
క్వశ్చన్లు ఎలా ఉండాలంటే హాట్ హాట్ ఇక్కడ అంటిస్తే అంటుకోవాలి ఆకాశానికి,
తగలబెట్టేస్తాను
తగలబెట్టేయండి. నాకు రెగ్యులర్ క్వశ్చన్లు వద్దు.
తగలబెట్టేస్తాను.
యా, రండి.
అది
ఫైవ్ హండ్రెడా? రండి రండి. రిపీట్ ఏం కాలేదు కదా, తీసుకున్న వాళ్ళు తీసుకోవద్దండి. నా గిఫ్ట్, స్మాల్ గిఫ్ట్. తను చాలా పవర్ఫుల్గా ఈరోజు క్వశ్చన్లు వేసాడు. మీలాంటి యంగ్స్టర్సే కావాలి. తప్పు చేస్తే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పారు, తల తీసేసే చట్టం రావాలని చెప్పేసి.
థాట్.
నేను అదే చెప్తున్నాను. నేను తప్పు చేసినా కడిగేయండి, వరుస పెట్టి కడిగేయండి లైవ్లో. నేను తప్పు చేయను, మాట పడను, మీకు ఛాన్స్ లేదు అది. Thank you నాన్న.
ఆయన ఆయన వచ్చిన వారు ఓజీ స్తోత్రం చదువుకొని వచ్చారు అనుకుంటానండి.
Yeah next seven.
సెవెనా? రైట్, దా వచ్చాను. ఏమండి ఫైవ్ హ్యాపీనా? రండి మీరు రండి. ఇక్కడ ఇక్కడ ముందు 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 ముందు.
Okay
తను మీడియా పర్సన్ ఆల్రెడీ చాలా, నాకు తెలిసి చాలా ఎక్స్పీరియన్స్ చూసేసి ఉంటాడు,
P R O P R O
PRO చేసి ఉంటాడు, ఇన్ మీడియాలో చాలా దూరం చూసి ఉంటాడు. కానీ వారణా సూర్య లాంటి మనిషిని ఎప్పుడే చూసి ఉంటాడు.
yeah nine number nine
right, రండి. హ్యాపీనా? కానీ మీడియా స్ట్రాంగ్గా ఉండాలి నాన్న. మీరు స్ట్రాంగ్గా ఉంటేనే నేను ఏమైనా చేయగలను.
సార్ మీ సపోర్ట్ ఉంటే అసలు ఉంటారు. Bharathi cement something Nagarjuna cement అంటారు కదా, దాని తల్లి లాంటి స్ట్రాంగ్ గా మేము ఉంటాం.
next
మీరు తీసుకున్నారా? రండి రండి.
ten
టెన్నా? Okay okay.
అంటే not a money support, just మాకు మీరు తోడుగా ఉన్నారని చెప్పేసి ఒక ధీమా.
మీకు మనీ సపోర్ట్ కూడా ఇస్తా, దాంట్లో ముసులు గుద్దులాట ఏంటి, సపోర్ట్ చేస్తా.
ఆహా లేదు, సపోర్ట్ అంటే ఒకటి.
నేను చేయగలిగే ప్రా ప్రాసెస్లో నేను చేసుకుంటూ వెళ్తుంటాను.
నాన్నగారు మా
టైం లేదు, మేజర్ ప్రాబ్లం.
మీ మీ
ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది, కష్టం తీసుకునే వాళ్ళం.
yeah next eleven.
నేను మన ప్రోగ్రామ్స్ వస్తున్నా రెగ్యులర్గా. ఇంట్లో చెప్పాను డైరెక్టర్ మీకు చెప్పాను డైరెక్ట్.
ఆ, ఆ, ఆహా, చెప్పాను.
రండి అంటే మొహమాటి. ఆ,
ఫ్యామిలీ కొంచెం ఉంది, అది అయి- అయిపోయినాక మనది రూల్స్ ఉంది కదా, ఆ రూల్స్ మా ఇంట్లో వాళ్ళకి అర్థం కావాలని మదర్ని తీసుకొని వచ్చా.
అవును, సెట్ చేసుకొని
అమ్మను, ఆ, అమ్మని తీసుకొని, ఎందుకంటే పోవాలని ఆశ.
మీరా? ఆహా, రైట్. నమస్తే అమ్మా.
ఇప్పుడు మా మిస్సెస్ ఏమంటుంది, ఎప్పుడో కల, ఇప్పుడు ఎందుకు, ఫస్ట్ వర్క్ కంప్లీట్ చేసుకోండి.
ఇప్పుడే కలమ్మ అది, ఇంకా ఎప్పుడూ ఉండదు.
ఆహా, మదర్ ఏం లేదు, మదర్ చిన్నప్పటి నుంచి సపోర్ట్. మా వైఫ్ మొన్న మా వైఫ్ మొన్న గొడవ పెట్టుకున్నదేమో, ఇ- ఎప్పుడో కల ఇప్పుడు ఎందుకు చేస్తుండు.
ఇంకా ఎప్పుడు అనేది ఉండదు, వచ్చేయడమే.
యాక్చువల్లీ ఇదే థియేటర్ది ఫర్నిచర్ వర్క్ మనది, థియేటర్లో చేస్ చేసే వర్క్ ఇంతకుముందు.
చూపియండి, వీడియోలు చూపియండి. అవునవును,
ఆ, అదే ఇదే కంటిన్యూ చేసుకోక మళ్ళీ డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఎందుకు అంటుండని గొడవ.
మీరు అది చేయండి, మీరు రెగ్యులర్గా చేసే చేస్తూ స్పేస్ తీసుకొని చేయండి, ఏం కాదు.
ఆ, అది చేస్తూ అది స్పేస్ తీసి అదే నేను కొంచెం అది క్లియర్ అయినాక నేను ఎట్లయినా వస్తా, వాళ్ళ మాటలే నేనేవాడిని ఇక. అప్పుడే కష్టపడ్డా. మీరు టూ థౌజండ్ సెవెన్లో తీశారు I seventy ఫ్రెండ్ది అప్పట్లో సెవెన్, అప్పుడు టూ థౌజండ్ ఎయిట్లో నేను తీసాను ఫిలిం.
పెట్టావు, దేనికి పెట్టావు? దేనికి పెట్టావు?
మీకు ఎప్పుడూ ఈజీ సపోర్ట్ ఉంటుంది, don't worry.
Eleven
నేను వస్తా సార్ ఎట్లయినా compulsory.
అవన్నీ పక్కన పెట్టేసాను. Right, thank you, thank you dear.
eleven media eleven. ఇంకా లెవెన్ ఉన్నాయి, ఇంకా ఫోర్ ఉన్నాయి. క్యాష్ ఇది కొటేషన్.
ఏంటి ఎటు చూసినా కూడా వస్తున్నాయి,
సార్ నిజంగానే ఆకాశానికి బొక్కలు పెట్టారా?
నిజంగా
లేకుంటే అది జారుబండలు ఉంటాయి కదా, ఆకాశానికి జారుబండలు పెట్టి జేబులో పెట్టారేమో అని.
ఇది ఆనే. Yeah,
ఏం తీస్తుంటే వస్తూనే ఉన్నాయి.
అదే కదా.
eleven percent media eleven.
Right, eleven Krishna.
అది వాళ్ళకి పట్టుకో.